PMC ప్రేక్షకులకి నమస్కారం. సాత్విక వంటకి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువర్యులైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు one of the senior most master మన ముందుకు వచ్చేస్తున్నారు. మరి పత్రి సార్ ఎన్నో అద్భుతమైన వంటకాన్ని చేసి చూపించి మరి ఎంతో మందికి నేర్పించిన అలా one of the senior most master ఈరోజు మన ముందుకు వచ్చి ఆ యొక్క వంటకాన్ని మనందరికీ పరిచయం చేయబోతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, let's welcome Madhavi గారు. సో welcome అక్క.
Thank you.
So ఈరోజు మరి ఏ వంటకాన్ని మీరు మాకు పరిచయం చేయబోతున్నారు?
ఈరోజు అందరికీ చాలా ఇష్టమైన వంటకము ఆలు ఫ్రై.
ఓకే. సో దానికి కావాల్సిన పదార్థాలు అక్క?
దానికి కావాల్సిన పదార్థాలు ఏముంది, చక్కటి మంచి ఆలు, పసుపు, ఉప్పు, కారం, ఇంగువ.
ఆలు, ఇంగువ.
పత్రిగారు ఆలుని ఒక 2-3 రకాలుగా వండుతారు, కానీ ఇలా ఫాస్ట్గా అయిపోవడానికి ఒక మెథడ్ ఉంది కాబట్టి ఆ ఫాస్ట్గా అయిపోయే మెథడ్లో మనం ఈరోజు ఆలు ఫ్రై చేసుకుందాం.
ఎస్, డెఫినెట్గా అక్క. So let's start the process.
Yes, ముందుగా ఈ బాండీని పెట్టేసుకుంటే కాస్త వేడి అవుతుంటుంది.
Yes, కడాయిని మనము ఎస్
ఇది వేడి అవుతున్న టైంలో ఆలుని చక్కగా పీల్ చేసుకొని దాన్ని వెంటనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా ఉండాలి ఆలు ముక్కలు.
ఓకే, పెద్దగా
మీరు ఏ సైజ్ చేసుకున్నా ఆ సైజు ఈక్వల్గా ఉండాలి అన్ని ముక్కలు కూడా.
ఈక్వల్గా ఉండాలి.
మరి ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా అలా చేసుకో. చిన్నగా చేసి ఒకటి పెద్దగా చేస్తే ఏమవుతుంది, ఒకటి మొత్తం మగ్గదు, అంటే ఒకటేమో మగ్గదు, ఒకటి మగ్గిపోతుంది నోట్లో వేసుకున్నాడు.
ఓకే, ఈక్వల్గా ఉండదు, మగ్గదు, మగ్గిపోతుంది సమానంగా.
అందుకని అన్నీ ఈక్వల్గా మగ్గిచ్చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి ఆలూని.
ఓకే, రైట్.
వెంటనే బాండీలో ఆలుకి మాత్రం ఆయిల్ మీరు మనం ఇప్పుడు ఒక 1.5 kg 2 kgs almost ఆలు తీసుకున్నాము.
ఆయిల్ ఎక్కువే.
ఎందుకంటే పత్రిగారు ఉంటే అందరూ ఒక 20-30 మంది ఉంటారు కదా, ఎబో 150 ml ఎబోనే ఆయిల్ వేసుకోవాలి.
అవును, ఎక్కువ వేసుకో.
వేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త వేడవ్వనివ్వాలి.
సో అక్క మీరు మరి 20 చిన్న వయసులోనే ఈ ఆధ్యాత్మిక మార్గంలో రావడం జరిగింది. మరి అప్పుడు మరి పత్రి సార్ మిమ్మల్ని ఎలా గైడ్ చేశారు? లేకపోతే అప్పుడు సీనియర్ మోస్ట్ మాస్టర్స్ ఉండేవాళ్ళు, మరి వాళ్ళతో మీ యొక్క పరిచయాలు ఎలా ఉండేవి? మరి ఇప్పుడు మీరు వాళ్ళ నుంచి ఏం నేర్చుకున్నారు?
పత్రి గారి తర్వాత నాకు అత్యంత ఆత్మీయులు, నన్ను నా గురువుకి పరిచయం చేసిన వాళ్ళు. పత్రి గారు అంటే నాకు ఇంత ప్రేమ ఉండడానికి కారణము very senior most master Chandrasekhar Sharma గారు.
ఓకే.
వారి గైడెన్స్ వల్లనే నేను పత్రి గారి గురించి ఇంకా బాగా తెలుసుకోగలిగాను.
తెలుసుకున్నారు. ఓకే.
ఆయన గురువు పట్ల ఎలా ఉండాలి అని ఆయన ఎలా చెప్పారంటే, పత్రి గారితో మీరు ఇలా ఉండాలి అని చెప్పలేదు, పత్రిగారు సదానంద స్వామి గారి దగ్గర ఎలా ఉండేవారు అని చెప్పారు.
అంటే ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి మనము అలా ఉండాలని చెప్పేవారు.
మీరు ఇలా ఉండండి అని చెప్పలేదు. పత్రిగారు సదానంద స్వామి గారి దగ్గర ఎలా ఉండేవారో తెలుసా అని వారి జర్నీని చెప్పారు.
చెప్పారు.
అప్పుడు ఎప్పుడు కూడా సారు ఆ సదానంద స్వామి గారికి టీ తీసుకెళ్ళి ఇచ్చిన వారు, సదానంద స్వామి గారు బీడీ కాల్చేవారు, బీడీలు తీసుకెళ్ళిన ఎప్పుడు కానీ అప్పటికే ఆయన ఐఏఎస్కి అప్పీర్ అయ్యి ఒక కొరమండల్ ఫెర్టిలైజర్స్ అనే కంపెనీకి మంచి జోనల్ మేనేజర్ క్యాడర్, ఆఫీసర్ క్యాడర్లో ఉండి, అంతకంటే ముందు తెనాలిలో ఉద్యోగం 8 నెలలు గవర్నమెంట్ జాబ్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా చేసి అది నచ్చక రిజైన్ చేసి ఎన్నో హోదాలలో ఉండి చిన్న గదిలో ఉండే ఒక మహానుభావుణ్ణి కలిసినప్పుడు ఆయన యొక్క బిహేవియర్ ఎలా ఉంది, ఎప్పుడైతే శిష్యుడు సిద్ధంగా ఉంటాడో గురువు తనంతట తానే పిలుచుకుంటాడు అనే దానికి నిదర్శనమే సదానంద స్వామి పత్రిజీ గారి యొక్క కలయిక.
ఆఫీసర్‌గా. అప్పుడు గురువు అని. ఎస్.
సారు ఎవరన్నా టక్కన తెలిసేది కాదు స్టార్టింగ్లో. నేను కూడా ఒక కంపెనీకి పెద్ద మేనేజర్ హోదాలో ఉండేదాన్ని, తెలిసేది కాదు స్టార్టింగ్లో. సార్ కూర్చునేవారు, సార్ ముందు కూర్చొని అలా మాట్లాడుతుండేవాళ్ళం. ఈ లోపల ఎవరైనా సీనియర్ మాస్టర్స్ రాగానే సారు ఇలా కళ్ళతో సైగ చేసేవాళ్ళు, ఇమ్మీడియట్గా చైర్ ఖాళీ చేసి వాళ్ళకి ఇవ్వమని. చిన్న చిన్న విషయాలు, how to respect elders.
Respect. Respect. Yes.
మన సంస్కృతిని సారు ఎక్కడా కూడా డివైడ్ చేయలేదు. ఇంకోటి పత్రిగారి యొక్క సాంసారిక విషయాల్లో కూడా పత్రిగారు బావగారు అయినటువంటి రామకృష్ణ గారు ఎప్పుడైనా సరే మన ధ్యానయజ్ఞాల ప్రోగ్రామ్స్కి వస్తే సార్ ఏం చేసేవారు, టక్కన వేదిక దిగి వచ్చి వారిని స్వాగతం పలికించి, అంటే how to సాంసారిక వ్యవహారాలలో మేము పిరమిడ్, మేము ధ్యానం చేస్తున్నాము, మాకు జ్ఞానం ఉంది, హైయెస్ట్ స్టేజ్లో ఉన్నాము, మేము ఇలాగే ఉంటాము, మీరే మా దగ్గర నేర్చుకోవాలని కాదు.
స్వాగతం పలి. treat.
మనము భూమి మీద ఉన్నప్పుడు కొన్ని ఏవైతే ఖచ్చితంగా చెయ్యాలో, శరీరంలో ఉన్నప్పుడు ఏవైతే చెయ్యాలో అవన్నీ ఖచ్చితంగా పాటించాలి.
పాటించు.
నియమ నిబంధనలు, నియమాలు లేవు అని అంటారు కానీ నిబంధనలు లేవు అంటారు, కానీ పాటించడం పత్రిగారు పాటిస్తున్నారు కదా. అంటే మనకి ఒకవేళ కామన్ సెన్స్ ఉంటే ఆటోమేటిక్గా జ్ఞానం ఉంటే ఆటోమేటిక్గా పాటిస్తాం.
మనమందరం కూడా పాటిస్తాం. యెస్. నూనె వేడన్నది.
కాస్త నూనె వేడయింది, ఉప్పు ఆయిల్లో వేసేసుకోవాలి.
యెస్. ఉప్పు, పసుపు. రైట్.
చక్కగా.
సో అక్క, డీప్ ఫ్రై చేసేటప్పుడు మనము ఆయిల్లో ఫస్ట్ ఉప్పు వేసుకోవాలి ఎప్పుడైనా.
డీప్ ఫ్రై అన్నిటికీ కాదు, ఇప్పుడు కొన్నిటికి వాటర్ అంటే కాకరకాయ వాటర్ వదలాలి, ఇప్పుడు ఆలు మనకి మగ్గాలి, మగ్గి ఫ్రై అవ్వాలి.
అన్నిటికి కాదు. ఓకే. మగ్గాలి వాళ్ళు. ఎస్.
అలాంటి సమయాలలో ఆయిల్లో వేసుకున్నట్టయితే మనకి చాలా ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. ఎస్.
దీంతోపాటు ఇంగువ చక్కగా వేసేయాలి.
ఇంగువ
వేసేసి ఒక్కసారి
బాగా కలుపుకుని
బాగా కలిసిన తర్వాత ఏం చేయాలంటే మనం ఆల్రెడీ
కట్ చేసుకున్న
కట్ చేసుకున్న ఆలు ఉంది కదా, మనం నెమ్మది నెమ్మదిగా వేసుకుందాం.
స్పూన్ వేసాను.
హై ఫ్లేమ్లో ఉండాలి ఆలు ఎప్పుడు కూడా,
ఓకే.
లో ఫ్లేమ్ కాకుండా కాస్త వేసేసి పూర్తిగా ఆలు మొత్తం వేసేసుకొని చక్కగా చూసారు కదా, అన్ని ముక్కలు సమానంగా ఉన్నాయి.
సమానంగా కింద నుంచి కలుపుతూ పైకి
కింద నుంచి పైకి కలుపుతున్నప్పుడు కింద ఉన్న ముక్కలకు అన్నిటికీ ఉన్న ఆయిల్ పై ముక్కలకు కూడా పడుతుంది.
పడుతుంది.
అయితే ఈ ఆలు ఒక సీజన్లో కొత్త ఆలు వస్తుంది, కొత్తగా ఉంటుంది ఆలుగడ్డ. అప్పుడు మనము ఇలా వేపుడు చేసుకోవాలంటే మనం దానిపైన మూత పెట్టక్కర్లేదు.
పెట్టాక ఓకే.
కానీ కొంచెం ఆలు పాత ఆలు అయ్యిందనుకోండి, కాస్త ఒక్క 5 minutes High ఫ్లేమ్లో పెట్టి కాస్త మూత పెట్టాలి కాసేపు ఇలాగా
మూత పెట్టాల్సి. okay. ఎంతసేపు మగ్గాలంటారు?
ఒక 7 minutes, not less.
7 minutes Normal.
ఒకవేళ ఆలు కొత్తదనుకో అసలు మూతే అక్కర్లేదు.
అక్కర్లేదు.
హై ఫ్లేమ్లో పెట్టి ఎవ్రీ 4 minutes ఒక్కసారి అలా అలా తిప్పేస్తుంటే వితిన్ 20-25 మినిట్స్లో ఆలు ఫ్రై రెడీగా ఉంటుంది.
సరే. కర్రీ ఓకే.
కాబట్టి పాత ఆలు కాబట్టి కాస్త
మూత పెట్టి మగ్గనివ్వాలి.
ఒక 7 minutes మగ్గనిచ్చి మళ్ళీ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది.
సో అక్క, మరి పత్రి సార్ మరి శాకాహారమే మానవుల అసలైన ఆహారం అని మీరు ఫస్ట్ విన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఎలా ఫీల్ అవ్వడం అంటే బేసిక్గా మనం గమనించినట్టయితే ఎన్నో గ్రంథాలు మనకి శాకాహారం గురించి చెప్పున్నాయి. పత్రిగారు ఎప్పుడు చెప్పలేదు, నేనే చెప్పాను శాకాహారం గురించి అని.
అవును. ట్రూ.
కానీ అత్యంతంగా ఎక్కువ అందరిలోకి తీసుకెళ్ళింది పత్రి సార్. మానవుల ఆహారం శాకాహారం.
శాకాహారం.
అయితే ప్రతి జంతువుకి వాటి తినే ఆహారాన్ని బట్టి వాటి యొక్క స్ట్రక్చర్ ఉంటుంది, వాటి యొక్క టీత్స్ ఉంటుంది.
టీత్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. ఎస్.
కానీ మనం మనిషి మాత్రమే ఎందుకు మాంసం తీసుకుంటున్నాడు, మాంసం వైపు వెళ్తున్నాడు? ఎప్పుడైతే మనిషి మాంసం తింటున్నాడో రాక్షస తత్వంలోకి వెళ్ళిపోతున్నాడు, రాక్షస గుణాల్లో ఉంటున్నాడు.
ఉంటున్నారు. ఓకే.
కాబట్టి మన యొక్క గుణాలు మారాలంటే మనం తీసుకునే ఆహారం మారాలి. ఏ గ్రంథమైనా చూడండి, మీరు పూర్తిగా క్షుణ్ణంగా చూసినట్టయితే, నేను ఒక భగవద్గీత గురించి మాట్లాడట్లేదు, మీరు ఎన్నో గ్రంథాలలో, ఇతర గ్రంథాల్లో కూడా చెప్పి ఉన్న విషయాన్ని మనం అర్థం చేసుకునే విధానాన్ని బట్టి మారిపోతుంది.
బైబిల్ అయినా
దేశ కాలమాన పరిస్థితులను బట్టి కొన్ని విషయాలు మారుతూ ఉంటాయి.
మారుతూ ఉంటుంది.
కానీ మానవుల ఆహారం శాకాహారం.
శాఖ. సో నెక్స్ట్ ఇప్పుడు 2030 జాన జగత్ అని పత్రి సార్ మనందరికి చెప్తూ ఉంటారు, అవుతుందని చెప్తూ ఉంటారు. సో దానికి మరి ఎలా వెళ్ళాలి పిఎస్ఎస్ఎం ముందుకి?
మనమంతా ఎలా అయితే ఉన్నామో, ఎలా అయితే వర్క్ చేస్తున్నామో, ఆ వర్క్లో మనం చేస్తున్న వర్క్లో కేవలము ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనే ఒకే ఒక నినాదాన్ని పట్టుకుని వెళ్తే చాలు. ఎలాగైతే మహాత్మా గాంధీ గారు సత్యాగ్రహ అహింస మార్గంలోనే మనకి స్వతంత్రాలు తీసుకొచ్చారు.
అహింస.
ప్రతి ఒక్కరు ఈ రోజు వరకు భూమి మీద ఎంతమంది అయితే మహానుభావులు వచ్చారో ఒకే ఒక నినాదంతో ప్రపంచమంతటికి వ్యాపించారు. అదే ఒక్క నినాదంతో పత్రిగారు కొన్ని దేశాల్లో, పత్రిగారు అంటే ధ్యానము, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, నువ్వే భగవంతుడు అని చెప్పిన వాళ్ళు పత్రి సార్. ఆయన ఇచ్చిన ఈ ఫ్లాగ్ని ఇలా కంటిన్యూ చేయాలి, మనం తీసుకెళ్ళాలంటే మనం చేయాల్సింది కూడా ఒకటే, ఇంకేవి చేయక్కర్లేదు. ఆయన చేసినవన్నీ చేయక్కర్లేదు, ఆయన చెప్పింది ఒక్కటి చేస్తే చాలు. శ్వాస మీద ధ్యాస అనే ఈ ఒక్క మాటను ప్రపంచానికి అందరికీ అందించాలి. అహింస మార్గం గురించి అందరికీ చెప్పాలి, పిరమిడ్ శక్తి గురించి చెప్పాలి, అంతే. మనం చేయవలసింది ఏం లేదు, మనం ఆయన చెప్పింది అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వమన్నాడు, అది ఇస్తూ పోతే చాలు, అంతే. It's a chain.
Chain. Yes. Let's focus on the process, not on the result.
Yes, we are not giving any examination here, we are doing our job, that's all.
Right.
మనము ఈ భూమి మీదకి ఈ పని చేస్తామని వచ్చాం కాబట్టి ఈ పని చేస్తున్నాం, రిజల్ట్తో మనకు పని లేదు.
చేస్తాం. పని లేదు. రైట్.
సరి అయిన కర్మలు చేస్తూ వెళ్ళడమే. ఒక్కసారి మనం ఒక్కసారి చూసుకుందామా?
ఎస్. ఆలుని ఎస్. ఎస్.
నీళ్ళు కాస్త వచ్చాయి, ఎందుకంటే మనకి ఆలు మగ్గాలి కాబట్టి ఆ వాటరు అంతా కూడా కంప్లీట్ అయిపోవాలి. అయిపోయినప్పుడు అప్పుడు పూర్తిగా ఆలు మగ్గుతుంది, బ్రౌనిష్ కలర్లో వస్తుంది.
వస్తుంది.
ఒక్కోసారి ఆ కొంచెం ఆలు అలా అంటుకుంటుంది కదా నిచ్చి కింద, సారు దాన్ని అలా అలా గీకి తీసి ఇది ఎంత బాగుంటుందో తెలుసా మేడం అని అలా నోట్లో పెట్టుకొని తిని చూపించేవాళ్ళు.
సో అన్నిటికంటే పత్రి సార్కి ఈజియెస్ట్ కుకింగ్ వెజిటేబుల్ ఏది? ఆయన ఈజీ అంటే ఇష్టంతో తినే వెజిటేబుల్ ఏది?
ఆయన అన్ని వెజిటేబుల్స్ ఇష్టంగానే తింటారు, ఇది అది అని కాదు.
ఇష్టంగా తింటారు. ఓకే.
మనకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే, నేను ఎన్నోసార్లు చూశాను, ఒక్కొక్కరి ఇంట్లోకి వెళ్ళినప్పుడు సార్ ఒక్కొక్కటి చాలా ఇష్టంగా తింటారు.
ఓకే.
వాళ్ళు ఏమనుకుంటారంటే పత్రి గారికి ఇదే ఇష్టం అని అనుకుంటారు.
ఇష్టం.
నాకు అనిపిస్తుంది అయ్యో సార్కి ఇదే ఇష్టమేమో అనిపిస్తుంది. కానీ ఆయన అందరినీ తృప్తి పరచడంలో ఇష్టంగా ఉంటారు. అందరినీ తృప్తి పరచడమే ఆయనకి ఇష్టం.
ఇష్టం. How is PSSM different from other organizations?
Definitely it is different because there is no guru system. ఎక్కడ మీరు ఎక్కడికి వెళ్ళినా గురు పరంపర ఉంటుంది, ఇక్కడ గురు పరంపర లేదు. Just it's an moment.
Moment.
కాబట్టి absolutely it's totally different moment. Patri garu always treats everybody as a friend. ఒక 20 years ఉన్నవాడైనా ఫ్రెండే ఆయనకి, 80 years ఉన్నవాడైనా ఫ్రెండే, 5 years ఉన్నవాడైనా ఫ్రెండే.
ఫ్రెండే.
ఇక్కడ ఉన్నది ఓన్లీ మైత్రి మాత్రమే.
సో 2030 కల్లా జాన్ జగత్ అవ్వడానికి మరి మీరు ఎంతో ఆధ్యాత్మిక సేవను చేస్తూ ఉంటారు. The importance of ఆధ్యాత్మిక సేవ మీ మాటల్లో.
ఆధ్యాత్మిక సేవ అని చెప్పడం కంటే మన యొక్క ఆత్మ యొక్క ఎవల్యూషన్ కోసం మనం చేస్తున్నాం.
ఓహ్! అమేజింగ్.
మనం ఇక్కడ ఆధ్యాత్మిక సేవ చేస్తున్నామని మనం అనుకుంటున్నాము, కానీ మనము ఈ భూమి మీదకి వచ్చింది అది చేయడం కోసమే అంటారు కదా, సేత్ అంటారు కదా, you are the creator of your own reality.
కోసం. Yes.
అంటే దాన్ని ఇంకేదో మనం ఉన్నదాన్ని ఉన్న సమస్యలు పోగొట్టుకోవడానికో వాటి కోసమో పరిగెత్తి ధ్యానాలు చేయడమో అది కాదండి. You are the creator of your own reality అంటే ఇప్పుడున్న ఈ ప్రజెంట్ మూమెంట్కి నువ్వే క్రియేటర్వి.
Creator. Yes.
So you accept it as it is and enjoy it and reach the destiny.
Yes. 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 Yes అక్క.
So ఒక్కసారి
చూద్దాం ఆలు.
ఇలా కిందికి పైకి చక్కగా కలుపుకున్నప్పుడు పెద్ద పెద్ద ముక్కలు కదా చక్కగా. ఓకే, హై ఫ్లేమ్లోనే మనం చేస్తున్నాము.
రైట్. చేస్తున్నాం.
ఇందులో ఉన్న వాటర్ అంతా ఫినిష్ అయ్యేంత వరకు మనం చక్కగా దీన్ని ఇచ్చేసుకో.
ఓకే.
ఓకేనా? ఇదంతా అయిపోయేంత వరకు వెయిట్ చేయాలి.
అక్క.
ఇలా ఆల్మోస్ట్ 70-80% ఆలు మగ్గింది కదా, దీన్ని మనం ఏం చేస్తామంటే కాస్త కారం పైనుంచి అలా జల్లేస్తాం, మిక్స్ చేసేయాలి.
మగ్గాక. మిక్స్ చేయాలి.
చూస్తున్నారు కదా మీరు, ఆలు మెల్లగా 80% అయిపోయిందంటే మగ్గిన తర్వాత వేస్తే ఎలా అవుతుంది, ఆలు ముక్క విరగడం మొదలవుతుంది.
మగ్గిన తర్వాత కారం వేసి మొదలవుతుంది.
కారం ఎప్పుడు కూడా ఆయిల్లో మగ్గాలి. ఆలు ఫ్రై చేసేటప్పుడు కాస్త అడుగు అంటుతుంది, కానీ ఆ అడుగంటింది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఉంటుంది. మరి పత్రి సార్ ఎన్ని రకాల ఆలు వంటలు చేసేవారు?
చెప్పాను ఇందాక అనుకున్నట్టే చాలా రకాలు చేస్తారు సారు ఆలుని.
చేసేస్తారు.
చిన్న చిన్న ముక్కలు చేసి మినప్పప్పు ఎండుమిర్చి పోపులాగా వేసేసి అలా ఒకటి చేస్తారు, ఇలా ఒకటి చేస్తారు.
ఓకే.
ఇంకోటి ఆలూని కొత్తగా వచ్చిన ఆలు ఉంటుంది కదా, అంటే కొత్త ఆలుగడ్డలు పంట, దాన్ని బాగా వాటర్లో కడిగేసి మట్టి అంతా పోయేలాగా కడిగి వాటిని చాలా సన్న సన్న ముక్కలుగా చేసి కట్ చేసి వాటిని తొక్క తీయరు అసలు, తీయకుండానే వేపుతారు.
హ్మ్. హ్మ్. కొత్త ఆలుగడ్డ. హ్మ్. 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 వర్టికల్‌గా. హ్మ్. ఆహా!
వేపి అట్లా ఉప్పు కారం చల్లి అందరికీ ఇచ్చేస్తారు.
ఓకే.
చాలా డిఫరెంట్ డిఫరెంట్గా.
ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా kind.
It's not French fry, పలచగా కట్ చేస్తారు వాళ్ళు.
okay. కట్ చేస్తా.
చూసారు కదా, almost it's done, almost
అవునక్క. అయిపోవచ్చిందనుకుంటా. yes. గుమగుమలు స్టార్ట్ అయిపోయాయి.
98% it's done, 2% left over to give your tasting opinion.
Yes. Left over. Yes. Sure అక్క.
ఎందుకంటే చక్కగా ఇలా బ్రౌన్ కలర్లో రావాలి.
డెఫినిట్‌గా.
ఆలు వేగుతున్నంతసేపు కాస్త ఎల్లోయిష్గా బ్రౌనిష్గా వస్తూ ఉండాలి.
అవునా? హ్మ్. హ్మ్. వస్తూ ఉండాలి. యెస్.
వస్తున్న ఆలుని, ఆలు చాలాసేపు చాలా హై టెంపరేచర్లో వేగింది కాబట్టి మనకు కాస్త చల్లారాలి.
యెస్. యెస్.
మీకు టేస్ట్ చేయడానికి నేను మీకు ఆలు ఇస్తాను.
హ్మ్.
కాస్త చల్లారా
యాహ్!
మీరు మగ్గిందా లేదా టేస్ట్ చేసి చెప్పండి.
హ్మ్. షూర్. యెస్. Thank you. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో, డెఫినిట్‌గా అద్భుతంగా ఉంటదని నేను అనుకుంటున్నాను. Because మరి ఏ వయసు వాళ్ళైనా ఈజీగా ఇష్టపడే డిష్ ఆలు కుర్మా గానీ, ఆలు ఫ్రై గానీ. So, yes. Wow! చాలా అద్భుతంగా ఉందక్క. నిజంగా. అసలు ఇలా పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోయింది. అంత అద్భుతంగా ఉంది. Thank you so much. ఇంత అద్భుతమైన రెసిపీని మరి పత్రి సార్ ఎప్పుడూ చేస్తున్న రెసిపీని మా అందరి ముందు తీసుకొచ్చినందుకు thank you once again Madhavi అక్క.
Thank you very much.
చూసారు కదా my dear friends, మరి ఎంత ఈజీగా, ఎంత సింపుల్గా, ఎంత టేస్టీగా అయిపోయింది ఆలు ఫ్రై. సో ఈ చక్కటి ఫ్రైని ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో చూసుకున్నాము. మరి రేపు సాత్విక వంటల్లో మళ్ళీ సరికొత్త మాస్టర్తో సరికొత్త వంటకంతో కలుసుకుందాము. చూస్తూనే ఉండండి PMC, ప్రతిక్షణం సత్యదర్శనం.